Hello everyone, welcome back to our channel. ఇంట్లో ఏదైనా ఫెస్టివల్స్ కానీ, ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ, మనకు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చక్కగా ఈజీగా త్వరగా అయిపోయేలాగా ఈ విధంగా రవ్వతోటి మనకి ఎప్పుడు కూడా గట్టి పడకుండా ఇలా జ్యూసీగా ఉండేలాగా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని పక్కా మెజర్మెంట్స్తో కానీ మనం చేసామంటే కరెక్ట్గా కుదురుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పూర్తిగా కంప్లీట్గా ఈ వీడియోలో చూసేసి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్లో నాకు షేర్ చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇందులోకి ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు రవ్వకి అర కప్పు వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఏ నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ డాల్డా మాత్రం యూస్ చేయొద్దు. ఇప్పుడు తర్వాత నెయ్యి వేడిగా అయిన తర్వాత ఒక కప్పు వరకు అయితే సూజీ బొంబాయి రవ్వ అంటాం కదా, మనం ఉప్మా చేసుకున్న రవ్వని ఇందులోకి వేసుకొని దూరగా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ అంతా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పులు కూడా వేసుకున్నామంటే ఇదే నేతిలోనే అవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకొని ఇది కలర్ అయితే త్వరగా చేంజ్ అయిపోయి మనకి స్వీట్ అనేది ఫ్లేవర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తీసుకున్న ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు ఇక్కడ నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు షుగర్ అయినా తీసుకొని దాంట్లోకి 2 కప్పుల వరకు వాటర్ వేసి కరిగించుకున్నాను. ఇప్పుడు ఆ కరిగించుకున్న ఆ బెల్లం వాటర్ అయితే ఇందులోకి అయితే వేసుకొని ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటూ ఈ రవ్వని దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు షుగర్తో అయినా కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో మనకి హెల్దీ కదా కాబట్టి నేను బెల్లం అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ కలర్ కోసం నేను కుంకుమ పువ్వుని ఇక్కడ నేను కొద్దిగా వాటర్లో అయితే నానబెట్టాను. ఆ కుంకుమ వాటర్ అయితే వేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్ అయితే వస్తుంది ఈ రవ్వ కేసరికి. చాలా అంటే చాలా సింపుల్ చేయడం కూడా. చూసారు కదా, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయి రవ్వ కుక్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. రవ్వ కుక్ అయింది అనుకుంటే ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కాస్త మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ మనం మగ్గించుకున్నామంటే పూర్తిగా ఇది కరెక్ట్గా కుక్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా కరెక్ట్గా అయితే వచ్చిందో ఈ స్వీట్ అయితే. మనకి అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. స్వీట్ తినాలనిపించినప్పుడు, పండగలకి, శుభకార్యాలకు మనం నైవేద్యంగా ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు కూడా మనం చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైగా దీన్ని బెల్లంతో చేసాం కాబట్టి అందరూ కూడా తినొచ్చు, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.